నమస్తే, VIRAT NEWS కి స్వాగతం. నియామకం అయినప్పటి నుంచి కేవలం లైబ్రేరియన్ గానే కొనసాగుతున్న తమకు పదోన్నతులు కల్పించేందుకు కృషి చేయాలని ప్రొఫెసర్ కోదండరాంకు లైబ్రేరియన్లు విజ్ఞప్తి చేశారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో జరిగిన కార్యక్రమానికి హాజరైన ప్రొఫెసర్ కోదండరాం తెలంగాణ ప్రభుత్వ జూనియర్ కాలేజీ లైబ్రేరియన్స్ అసోసియేషన్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు బాలు నాయక్, శివకుమార్ల ఆధ్వర్యంలో బృందం వినతి పత్రాన్ని అందజేశారు. జూనియర్ కాలేజీలలో లైబ్రరీగా నియామకమైన తాము పదవి విరమణ వరకు ఒకే క్యాడర్ లో కొనసాగాల్సి వస్తుందని ఆయనకు వివరించారు. గత ఎంతో కాలంగా తాము పదోన్నతుల కోసం ప్రయత్నిస్తున్న ప్రయోజనం లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు అనంతరం న్యాయం జరుగుతుందని భావించిన నిరాశ మిగిలిందని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో నైనా తమ సమస్యకు పరిష్కారం దొరుకుతుందని ప్రయత్నాలు ప్రారంభించామని చెప్పారు. తమ సమస్యను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లి పరిష్కారం అయ్యేలాగా కృషి చేయాలని ఆయనకు విజ్ఞప్తి చేశారు. వినతి పత్రం స్వీకరించిన కోదండరాం తన వంతుగా కృషి చేస్తానని హామీనిచ్చినట్లు అసోసియేషన్ అధ్యక్షుడు బాలునాయక్ తెలిపారు. వినతి పత్రం అందించిన వారిలో లైబ్రేరియన్లు మంజునాయక్, రాములు నాయక్, శ్రవంతి, జ్యోతి, గోపాల్ తదితరులున్నారు.
తెలంగాణ వ్యాప్తంగా తెలంగాణకు ఒక కొంగు బంగారంగా ఉన్నటువంటి పరిస్థితి.
గోపాల్ సార్ రా, ఏం కాదు. ఓకే, కానీ కానీ మీరు ఇలా ఏం పర్వాలేదు.
ఇవాళ కేంద్రంలో ఏ ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా పెద్ద ఎత్తున ప్రైవేటీకరణ చేస్తూ వాళ్ళు ఈ సింగరేణిని భూస్థాపితం చేయడానికి కంకణం కట్టుకుంటున్నారు. దయచేసి ఇప్పటికైనా ప్రభుత్వాలు ఈ ఈ వైఖరిని.